ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఇవాళ దుర్గమ్మ మహాలక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. దుర్గమ్మను దర్శించుకునేందుకు భక్తులు వేకువజాము నుంచే బారులు తీరారు. రాత్రి 11 గంటల వరకు మహాలక్ష్మీదేవి అలంకరణలో దుర్గమ్మ దర్శనం కల్పించనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని ఇంద్రకీలాద్రి నుంచి మా ప్రతినిధి యశ్వంత్ అందిస్తారు.
మహోత్సవంలో వైభవంగా సాగుతున్నాయి. నేడు ఐదో రోజు జరుగుతున్న పాటుగా దుర్గమ్మ శ్రీ చండీ మహా అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ చండీ అవతారం సంబంధించినటువంటి అమ్మవారి నుండి విశిష్టత గురించి మనతో వివరించేందుకు ఆలయ వేద పండితులు ఉన్నారు అని అడిగి తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు దుర్గా అమ్మవారు శ్రీ మహాచండీ స్వరూపంతో దర్శనమిస్తూ ఉన్నారు. చండీ స్వరూపము అంటే రాక్షస బాధలను తొలగించడం కోసం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయిన పరాంబ చండీ పరదేవతగా ఆమె ఆవిర్భవించింది. అనేక దేవీ స్వరూపాలను తన నుండి ఆవిర్భవింపజేసి రాక్షస సంహారం చేసి లోకాన్ని కాపాడి సత్యధర్మాలను స్థాపించింది. సత్యానికి ధర్మానికి కట్టుబడి చక్కగా వ్యవహరించేటువంటి వాళ్ళకు అమ్మవారి అనుగ్రహం అపారంగా ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో అసాధ్యములైనటువంటి ధర్మకార్యములను కూడా సుసాధ్యంగా తేలికగా నిర్వహణ చేసి లోకంలో ధర్మాన్ని వృద్ధి చేయటానికి అమ్మవారు ఎంతో సహకరిస్తుంది. అపారమైన ధైర్యాన్ని ఇచ్చే తల్లి, కలహాంకురములు లేకుండా పరస్పర మైత్రీ సహకారములు కలిగేటట్లుగా అమ్మవారు దీవిస్తుంది. వంశాభివృద్ధి, చాలా విశేషమైనటువంటి క్షేమాన్ని, పంచమహాభూత సౌకర్యాన్ని అమ్మవారు అనుగ్రహిస్తుంది. అమ్మ దర్శనం చేసి అందరూ కూడా సౌఖ్యానందాలు పొందగలరు. శ్రీమాత్రే నమః.
రైట్, చండీ మహా అమ్మవారు అవతారంలో ఇస్తూ భక్తులకి ఎంతో ఆశయాలు కలుగు చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. దీంతో కూడా భక్తులు ఎలా అమ్మవారు దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున వచ్చారు. మనం చూసుకోవచ్చు, తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున అయితే మాత్రం క్యూ లైన్లోకి వస్తున్నారు. సుమారు ఏదైతే ఇంద్రకీలాద్రి సమయంలో ఉన్నటువంటి వినాయకుడు కిలోమీటర్ మేర కూడా భక్తులు అయితే మాత్రం పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. దాంతోపాటుగా ఆ విఐపితో పాటు వివిఐపీలు 500, 300 క్యూ లైన్లు కూడా పూర్తిగా ఫుల్ అయిపోయిన పరిస్థితి ఉంది. దీంతో కూడా భక్తులందరూ అయితే మాత్రం పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మనతో పాటు భక్తులు ఉన్నారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అమ్మవారిని దర్శించుకోండి?
దర్శనం బాగానే ఉందండి, ఫ్రీగానే ఉంది, బాగా దర్శనం అవుతుంది.
ఎయిర్పోర్ట్ ఎలా ఉంది?
బాగున్నాయి, మంచినీళ్ళు కానీ పాలు కానీ బాగా సప్లై చేస్తున్నారు. చాలా బాగుంది, ఏర్పాట్లు అవి బాగా చేశారు.
మీరు
అన్ని ఏర్పాట్లు బాగున్నాయి, బాగున్నాయండి.
ఎన్ని సంవత్సరాలు
ఎన్ని సంవత్సరాల నుంచి? ఆల్మోస్ట్ 10-15 ఇయర్స్ నుంచి వస్తూనే ఉన్నాం. ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉన్నాం. బాగున్నాయి. ఈ సంవత్సరం చాలా బాగా ఏర్పాటు చేశారు.
యాక్చువల్ నేటివ్ ఇది ప్రాపర్. ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయ్యాం. ఎవ్రీ ఇయర్ వస్తాం దసరాకి చూడడానికి. బాగా అనిపిస్తుంది దర్శనం అయింది. అంటే ఈసారి అంతా ప్రాపర్గా ఉన్నాయి అరేంజ్మెంట్స్, చాలా బాగున్నాయి కంపేర్ టు లాస్ట్ 5 ఇయర్స్.
భక్తులైతే మాత్రం అన్ని ఏర్పాట్లపై సౌకర్యంగా ఉన్నాయంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా క్యూ లైన్లు అయితే భారీ ఎత్తున తరలి వస్తున్నప్పటికీ కూడా వీఐపీలతో పాటుగా ఎక్కడ కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగజేయకుండా ఉండేందుకైతే మాత్రం అధికారులు అయితే మాత్రం పూర్తి ఏర్పాట్లు చేశారు. ఎక్కడ కూడా భక్తులకి మంచినీరు, పాలు, అదేవిధంగా కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేశారు. క్యూ లైన్లో కూడా ఎక్కడెక్కడ ఒత్తిడి లేకుండా ఉన్నా కూడా ఫ్రీగా వెళ్ళిపోతారని చెప్పేసి భక్తులు తెలియజేస్తున్నారు. దీంతో కూడా అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు అయితే మాత్రం ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా ఉండేందుకైతే మాత్రం ఎక్కడెక్కడ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి విజయవాడ ఇంద్రకీలాద్రిపై కనిపిస్తుంది. కెమెరా పర్సన్ శ్రీకాంత్తో యశ్వంత్, Prime9 Vijayawada నుంచి.
తిరుమల లడ్డు ప్రసాదంపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో దేవాదాయ శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. పలు ఆలయాల్లో నెయ్యి నాణ్యతపై ముందస్తు జాగ్రత్తలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలో విజయ నెయ్యిని వినియోగించనున్నట్టు తెలుస్తోంది. ఇక ఇప్పటి వరకు ఉన్నటువంటి కాంట్రాక్టర్ గడువు ముగియడంతో ప్రభుత్వ ఆదేశాలు వచ్చే వరకు విజయ నెయ్యిని వినియోగించనున్నట్లే తెలుస్తోంది.